ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని కాసిరెడ్డి నాయనకుంట ఆశ్రమ పరిసర ప్రాంతంలో గాయత్రి ఆలయంలో గాయత్రి యజ్ఞ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అమావాస్య సందర్భంగా గాయత్రి యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు గాయత్రి ఉపాసకులు హనుమంతారెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు, గాయత్రి ఉపాసకులు పలువురు హాజరయ్యారు. అనంతరం గాయత్రి మాత యజ్ఞ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన వారందరూ గాయత్రి అనుగ్రహాన్ని కృపకు పాత్రులు అవుతారని పలు రకాల సూచనలు ఆయన చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించామని, గాయత్రి యజ్ఞ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేకమైనటువంటి గాయత్రి మాత అనుగ్రహం లభిస్తుందని ఈ సందర్భంగా ఆయన సూచించారు. అలాగే జనవరి రాకముందుటి డిసెంబర్ ముప్పై తారీఖున ఉన్నటువంటి వైకుంఠ ఏకాదశి కార్యక్రమానికి భారీగా ప్రజలు హాజరు కావాలని ఈ సందర్భంగా హనుమంతరెడ్డి పిలుపులు ఇచ్చారు. గాయత్రి యజ్ఞ కార్యక్రమాన్ని ప్రతి అమావాస్యకు పౌర్ణమికి నిర్వహిస్తామని, శుక్రవారం అమావాస్య కావటంతో ఈ అమావాస్యకు భారీగా భక్తులు హాజరయ్యారని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
ఓం జలబింబాయ విద్మహే భూమిజాయై చ ధీమహి తన్నో సీత ప్రచోదయాత్ స్వాహ. ఇదం సీతాయ ఇదం నమః. ఓం క్షీరపుత్రాయ విద్మహే అమృతతత్వాయ ధీమహి తన్నో చంద్ర ప్రచోదయాత్ స్వాహ. ఇదం చంద్రాయ ఇదం నమః. ఓం పుత్రాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో యమః ప్రచోదయాత్ స్వాహ. ఇదం యమాయ ఇదం నమః. ఓం బ్రహ్మ మురారి త్రిపురాంతకారి భాను శశి భూమి సుతో బుధశ్చ గురు శుక్ర శని రాహుకేతౌ సర్వే గ్రహాః శాంతికరా భవంతు స్వాహ. ఇదం నవగ్రహాయ ఇదం నమః. ఓం సర్వ ప్రచోదయాత్ స్వాహ. ఇదం సత్యసాయి చ ఇదం నమః. ఓం కాశీనాయనాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో జ్యోతిక్షేత్ర నివాసాయ ప్రచోదయాత్ స్వాహ. ఇదం ఇదం కాశీనాయనాయ ఇదం నమః.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్ స్వాహా. ఇదం సత్యసాయి ఇదం నమః. ఓం ప్రకర ప్రజ్ఞాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో శ్రీరామ ప్రచోదయాత్ స్వాహా. ఇదం శ్రీరామాయ ఇదం నమః. ఓం సచల శ్రద్ధాయ విద్మహే మహాశక్తే చ ధీమహి తన్నో భగవతి ప్రచోదయాత్ స్వాహా. ఇదం మాతా భగవతే ఇదం నమః.
గాను ఈరోజు మనకు ఆతిథ్యం ఇచ్చి ఈరోజు యజ్ఞానికి గాను కేటాయించారు. వీళ్ళు వాట్సాప్ ద్వారా మనం చూసి మనను అనుగ్రహించినందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి నెక్స్ట్ రాబోయే పౌర్ణానికి కూడా ఎవరైనా ఉంటే దాతలు ఉంటే ముందుగా తెలియచేయాల్సిందిగా కోరుతున్నాను. మూడో తేదీ లేదు, ఈరోజు వాళ్ళది వచ్చేసి చందకుల గోత్రము ఐదు వేల నూట పదహారు.
లేదు లేదు, జై శ్రీరామ్. రామ్ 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 రామ్. సరేమా, మనము యూట్యూబ్లో పెట్టి వాళ్ళకు మనకు సహకరించిన వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్
ఓ వాళ్ళకందరికీ ఆయుష్ ఆరోగ్యము
షష్ఠీకృత హోమం. అమ్మ ఎవరు ఏమైతే వాళ్ళిద్దరే పాయసం వేస్తారు.
ఇంకా ఈ ఆహుతి వేయలేదు. గాయత్రి మాతా ఋగ్యజుసామాధవ ప్రణయిని ప్రణవ మహామహిమే మహాప్రణవ మహామహిమే కుండలిని సహస్రార సుషుమ్నా శోభా గుణ గరిమే జయతి జయ గాయత్రి మాతా స్వాహా స్వధా శుచి బ్రహ్మణి రాధా రుద్రాణి మారాధా రుద్రాణి జయ సదరూపా వాణి విద్యా కమలా కళ్యాణి జయతి జయ గాయత్రి మాతా. हम है दीनहीन दुख दारिद्र के घेरे माँ दुख दारिद्र के घेरे यद्यपि कुटिल कपटी कपूत तौ बालक है तेरे। जयति जय गायत्री माता मदलो पदं पाप हृदय मन को पवित्र करिए। जयति जय गायत्री माता तुम सन्मार्ग पर हमें चलाओ गायत्री माता।
ఆమె ఇస్తాము అన్నారు. ఆమె ఎవరు నిన్న సుభాష్ కాడికి వచ్చింది. అమ్మ ఇస్తున్నారు వేరే వాళ్ళు హైదరాబాద్ నుంచి సెల్లులో పెట్టారు. అంతే కదా, ఎక్కడ ఉంటారు కదా. నేనేమో అయ్యిందేమో అని నేను అనుకున్నాను.
శాంతిర్భవతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వారిష్ట సుశాంతిర్భవతు. ఓం శాంతి శాంతి శాంతిష్ట సుశాంతిర్భవతు. అందరు కూడా చేతులు చల్లడం.